Welcome to kanvi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే నవరాత్రి ఫస్ట్ డే కదా. మేమైతే ఇలా చేసుకున్నాము. ఫస్ట్ రోజు వచ్చేసి శైలపుత్రి. శైలపుత్రి అంటే అమ్మవారు ఆవు మీద కూర్చొని ఉంటుంది. తను వచ్చేసి ప్రెగ్నెంట్. ఇలా చేసుకున్నాము ఇంట్లో పూజ.
చెప్తాను చెప్తాను
పార్ట్ 1 అయిపోయింది. అందరికీ ఫస్ట్ డే ఆఫ్ నవరాత్రి శుభాకాంక్షలు. మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారు కామెంట్లో చెప్పండి ప్లీజ్. బయట అయితే మేము తులసి చెట్టుని సింపుల్గా రెడీ చేసుకున్నాము. మా ఇంటి దగ్గర అయితే లిఫ్ట్ అప్పుడే పెట్టారు. kanvi vlogs. ఈరోజు అయితే second day of Navaratri. Second day వచ్చేసి దేవి bharmacharini. మేమైతే ఇలా పెట్టుకున్నాం. మీకు ఇంకోటి చూపించాలి. అయితే ఇలా లైటింగ్స్తో సింపుల్గా అరేంజ్ చేసాము. దేవి bharmacharini అంటే who is unmarried women. తను వచ్చేసి బ్రహ్మచారుల్లో కలిసిపోయి ఉంటుంది. పార్వతీ దేవి రూపంలో ఉంటుంది. ఈరోజు అయితే మేము వచ్చేసి దేవుడికి ప్రసాదం వచ్చేసి పాయసం పెట్టాం, తీసేసాం దాన్ని. ఇలా అయితే మేము చేసుకున్నాం. ఒక చిన్న అమ్మవారు పెట్టినాం. అట్లాగే ఫ్రూట్స్లో వచ్చేసేసి సీతాఫల్స్ పెట్టాం.